హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. ఇప్పుడే వచ్చిన ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, జమ్మూ కాశ్మీర్లో ఏడవ తీవ్రవాద డాక్టర్ని పోలీసులు పట్టుకున్నారు. వీడు కుల్గాంలో ఉండగా పోలీసులు రైడ్ చేసి పట్టుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. వీడి గురించి పొద్దున తొమ్మిదిన్నరకు ఈరోజు జమ్మూ కాశ్మీర్ మీడియాలో న్యూస్ ఫ్లాష్ కావడం స్టార్ట్ అయింది. వీడిని యాక్చువల్గా ఎలాగనుకున్నారంటే, మన యూపీలో పట్టుబడినటువంటి లేడీ డాక్టర్ షమీం ఉంది కదా, ఆ షమీంని శ్రీనగర్కు తీసుకువచ్చినారు నిన్నటి రోజు. నిన్న శ్రీనగర్ తీసుకువచ్చి క్వశ్చన్ చేయడం ప్రారంభించిన తర్వాత దాని నోట్లోంచి వీడి పేరు కూడా బయటపడింది. వీడిని వెంటనే ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేసేశారు. సో ఇప్పటికీ ఏడు మంది డాక్టర్లు పట్టుబడినారు. దీంట్లో majority of doctors are from Srinagar. Jammu కాశ్మీర్లోని కాశ్మీర్ నుండి ఈ డాక్టర్లందరూ కూడా పట్టుబడ్డాడు. ఈ ఏడు మందిలో ఒకడు మాత్రం హైదరాబాద్కు చెందినటువంటి సాయిబుగాడు, మిగతా వాళ్ళలో ఒక లేడీ డాక్టర్ మాత్రము యూపీ నుంచి అనుకుంటాను. మిగతా ఫైవ్ మెంబర్స్ కూడా, మొత్తం ఏడులో ఇద్దరు పోను, మిగతా ఫైవ్ డాక్టర్స్ కూడా కాశ్మీర్కు చెందినటువంటి సాయిబులు. వీళ్ళందరూ కలిసి ఈ కుట్ర చేశారు. ఎంత తీవ్రంగా సిచ్యువేషన్ ఉందో మీరు అర్థం చేసుకోండి. డాక్టర్ల ముసుగులో వీళ్ళు చేస్తున్నటువంటి దారుణాలు, మోసాలు, దరిద్రమైన పనులు చూస్తుంటే భయమేస్తుంది. వీళ్ళు ఒక పోస్టర్ని ఎక్కడో తీసుకెళ్ళి అతికించడంతో దానిని గమనించినటువంటి జమ్మూ కాశ్మీర్ సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు దాని గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. చిన్నగా ఎక్కడో స్టార్ట్ అయినటువంటి ఈ విషయం చూడండి ఎంత పెద్ద విషయంగా దారితీసిందో. నిజానికి మొన్న సాయంత్రం సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కు జరిగినటువంటి ఈ బాంబు పేలుడుకి కరెక్ట్గా దాదాపు గంట ముందు మాత్రమే జమ్మూ కాశ్మీర్ పోలీసులు ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టారు. ఈ బాంబు దాడిలో పాల్గొన్నటువంటి మెయిన్ అక్యూజ్ ఎవడైతే ఉన్నాడో వాడి గురించి కరెక్ట్గా గంట ముందు పోలీసులు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు మెసేజ్ పెట్టారు. ఆ మెసేజ్లో నువ్వు మా నుంచి తప్పించుకొని పారిపోగలవేమో కానీ ఎక్కడా దాక్కోలేవు అని మెసేజ్ పెట్టి వాడిని హెచ్చరించినారు. వాళ్ళు హెచ్చరించిన గంట తర్వాత కరెక్ట్గా ఈ రెడ్ ఫోర్ట్లో ఎక్స్ప్లోజన్ జరిగింది. దీని అర్థం ఏంటంటే పోలీసులు ఆల్రెడీ వాడి కోసం గాలిస్తున్నారు. వాడిని వెతుకుతూ ఉండగానే వాడు ఎక్స్ప్లోజన్ చేసేశాడు. ఈ విధంగా జమ్మూ కాశ్మీర్ పోలీసులు అయితే చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు స్టార్ట్ చేసినటువంటి ఈ చిన్న ఇన్వెస్టిగేషన్ ఈరోజు దేశానికి భద్రతా సమస్య ఉన్నది అనేటువంటి ఒక తీవ్రమైన విషయాన్ని మనందరికీ సూచిస్తోంది. నిజంగా జమ్మూ కాశ్మీర్ పోలీసును మెచ్చుకొని తీరాల్సిందే. సరే ఫ్రెండ్స్, ఈ ఫ్లాష్ న్యూస్ చెప్దామనే మీకు మెసేజ్ పెడుతున్నాను. Thank you very much.